అండి అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే రేషన్ కార్డులు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా సో 1000 రూపాయలు అనేది ప్రతి నెల వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాలకు వేస్తామని చెప్పేసి ఒక ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా మీకు ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో మీకు ఈ యొక్క వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట ఫ్రీగా. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో రేషన్ కార్డు కొత్త నియమాలు అయితే 2025లో కొత్త నియమాలు అయితే వచ్చాయన్నమాట. సో 1000 రూపాయల నగదు ప్రయోజనం మరియు అలాగే డిజిటల్ రేషన్ కార్డులు ప్రవేశపెట్టబడ్డాయి అనమాట. సో దాని గురించి సో కంప్లీట్గా తెలుసుకుందాం. సో భారతదేశ ప్రజా పంపిణీ వ్యవస్థ భారీ పరివర్తనకు లోనవుతుందన్నమాట. రేషన్ కార్డు కొత్త నియమాలు 2025 ఇటీవల సంవత్సరాల్లో అతిపెద్ద సంక్షేమ నవీకరణలో ఒకటిగా గుర్తించబడిందన్నమాట. సాంకేతిక పారదర్శకత మరియు ప్రత్యక్ష ఆర్థిక సహాయాన్ని కలిపి ప్రయోజనాలు సరైన వ్యక్తులకు చేరేలా చూసుకోవాలి. దశాబ్దాలుగా రేషన్ కార్డులు భారతదేశ ఆహార భద్రతా వ్యవస్థలకు వెన్నెముకగా అయితే ఉన్నాయన్నమాట. కానీ నిజాయితీగా చెప్పాలంటే సో లీకేజీలు, నకిలీ లబ్ధిదారులు మరియు పాత పేపర్ కార్డులు తరచుగా ఈ సబ్సిడీల ప్రభావాన్ని తగ్గించాయన్నమాట. 2025 నియమాలను వ్యవస్థను డిజిటల్ యుగంలోకి మార్చడం ద్వారా వాటన్నింటినీ మార్చాలని లక్ష్యంగా అయితే పెట్టుకున్నాయన్నమాట. సో డిజిటల్ రేషన్ కార్డులు మరియు ఆధార్ అనుసంధానం కనుక చూసుకున్నట్టయితే 2025 నుండి భారతదేశంలోని ప్రతి రేషన్ కార్డు డిజిటల్ అవుతుందన్నమాట. ఇకపై చిరిగిన కాగితపు కార్డులు లేదా నవీకరణల కోసం పొడవైన క్యూలు ఉండవన్నమాట. సో ప్రతిదీ ఆన్లైన్లో అందుబాటులో అయితే ఉంటుంది మరియు మీ ఆధార్ లింక్డ్ ప్రొఫైల్ ద్వారా యాక్సెస్ అయితే చేయబడుతుందన్నమాట. ప్రతి లబ్ధిదారుడు ప్రయోజనాలను పొందుతూనే ఉండాలంటే వారి రేషన్ కార్డులను వారి ఆధార్ నంబర్లతో లింక్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది నకిలీ మరియు నకిలీ ఎంట్రీలను తొలగిస్తూ నిజమైన మరియు ధృవీకరించబడిన కుటుంబాలు మాత్రమే జాబితాలో ఉండేలా చేస్తుందన్నమాట. సో ఇక్కడ దీన్ని ఒక క్లీనప్ డ్రైవ్గా భావించండి. తక్కువ లొసుగులు, వేగవంతమైన నవీకరణలు మరియు అవసరమైన రేషన్లకు మరింత నమ్మదగిన ప్రాప్యత అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, బయోమెట్రిక్ ధృవీకరణ సరసమైన ప్రాప్యతను నిర్ధారించడం చూసుకున్నట్లయితే అత్యంత ప్రభావవంతమైన సంస్కరణలలో ఒకటి సరసమైన ధరల దుకాణాలలో బయోమెట్రిక్ ధృవీకరణ. ఆహార ధాన్యాలను సేకరించే ముందు లబ్ధిదారులు వేలిముద్రలు లేదా ఐరిస్ స్కాన్లను ఉపయోగించి ప్రమాణీకరించాల్సి ఉంటుందన్నమాట. సో ఈ యొక్క అదనపు భద్రత పొర చిన్నదిగా అనిపించవచ్చు, కానీ ఇది చాలా తేడానైతే కలిగిస్తుందన్నమాట. ఇది రేషన్లు వాస్తవానికి ఉద్దేశించిన వ్యక్తికి చేరేలా చేస్తుందన్నమాట. సో ఉద్దేశించిన వ్యక్తికి చేరేలా అయితే చేస్తుందన్నమాట. సో తర్వాత నకిలీ కార్డును ఉపయోగించే మరొకరికి కాదనమాట. ఇది అట్టడుగుల స్థాయిలో జవాబుదారీతనం అనమాట. నెలవారీ 1000 రూపాయల నగదు బదిలీ కనుక చూసుకుంటే ఇది వచ్చేసి గేమ్ చేంజర్ అనమాట. సో ఇక్కడ అందరి దృష్టి ఆకర్షిస్తున్న భాగం ఇక్కడైతే ఉందన్నమాట. అర్హత ఉన్న ప్రతి ఇంటి బ్యాంక్ ఖాతాకు నెలవారీ 1000 రూపాయలు ప్రత్యక్ష నగదు బదిలీ అయితే అవుతుందన్నమాట. ఈ ప్రత్యక్ష ప్రయోజనం బదిలీ సబ్సిడీ ఆహార ధాన్యాలకు అదనంగా ఉంటుందన్నమాట. ఇది కుటుంబాలకు ఇంటి ఖర్చులను నిర్వహించడానికి మరింత స్వేచ్ఛను ఇస్తుందన్నమాట. ఉదాహరణకు వారు రేషన్ వ్యవస్థ పరిధిలోకి రాని వంట నూనె, పాలు లేదా ఇతర నిత్యావసర వస్తువుల కోసం నగదును ఉపయోగించవచ్చు. ఇది కేవలం విధాన నవీకరణ కాదు, ఇది ఎంపిక మరియు వశ్యతతో కుటుంబాలను సాధికారపరిచే దిశగా ఒక మార్పు అన్నమాట. సో కొత్త నియమాలు ఎందుకు ముఖ్యమైనవి కనుక చూసుకుంటే రేషన్ కార్డు కొత్త నియమాలు ఏంటంటే 2025లో భారతదేశం అంతటా లక్షలాది కుటుంబాలకు బహుళ ప్రయోజనాలను అయితే తెస్తుందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, గొప్ప ఆర్థిక సాయం 1000 రూపాయల బదిలీ ప్రతి నెల నిజమైన నగదు అనమాట. సో ఉపశమనాన్ని అయితే అందిస్తుందన్నమాట. పారదర్శకత మరియు న్యాయబద్ధత చూసుకున్నట్టు ఇక్కడ చూడొచ్చు, ఆధార్ మరియు బయోమెట్రిక్ తనిఖీలు ఎవరు అర్హత కంటే ఎక్కువ తీసుకోకుండా చూస్తాయన్నమాట. మధ్యవర్తుల సంఖ్య తగ్గింది. సో ప్రత్యక్ష బదిలీలు అవినీతిని తగ్గించి ప్రయోజనాల పంపిణీని వేగవంతమైతే చేస్తాయన్నమాట. సాంకేతిక ద్వారా సాధికారత చూసుకుని డిజిటల్ రేషన్ కార్డులు ప్రయోజనాలను ట్రాక్ చేయడం మరియు నిర్వహించడం సులభతరం చేస్తాయి. ముఖ్యంగా నగరాలకు మారినప్పుడు తరచుగా యాక్సెస్ కోల్పోయే వలస కార్మికులకు సంక్షిప్తంగా ఇది గౌరవం మరియు ఎంపికకు విలువనిచ్చే మరింత సమగ్రమైన మరియు సమర్థవంతమైన సంక్షేమ వ్యవస్థ వైపు ఒక అడుగు అనమాట. సో ఇక రేషన్ కార్డ్ రూల్స్ 2025 ప్రకారం అతిపెద్ద మార్పు ఏంటంటే డిజిటల్ రేషన్ కార్డులకు మారడం మరియు అలాగే నెలవారీ 1000 రూపాయల నగదు బదిలీని జోడించడం అత్యంత ముఖ్యమైన నవీకరణ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ప్రతి లబ్ధిదారుడు ఈ యొక్క ప్రయోజనాలను పొందడం కొనసాగించడానికి ప్రతి ఆధార్ నంబర్ను వారి యొక్క రేషన్ కార్డుతో లింక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఖచ్చితంగా సబ్సిడీ ఆహార ధాన్యాలు కొనసాగుతాయన్నమాట. నగదు ప్రయోజనం అదనపు మద్దతు అనమాట. సో ఆ రేషన్ కార్డుకు సంబంధించి మీకు ఆహార ధాన్యాలన్నీ వస్తాయన్నమాట. సో దానికి ఒక 1000 రూపాయలు అనేది యాడ్ అయితే అవుతుందన్నమాట. సో అదనపు మద్దతు అనమాట ఇది వచ్చేసి. తర్వాత వచ్చేసి రేషన్ సేకరించే ముందు లబ్ధిదారులు సరసమైన ధరల దుకాణాలలో వేలిముద్ర లేదా ఐరిస్ స్కాన్లను ఉపయోగించి వారి గుర్తింపును ధృవీకరిస్తారనమాట. సో ఇది వచ్చేసి రేషన్ కార్డుకు సంబంధించిన అప్డేట్ అనమాట. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మేము ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.